హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను జంతికలు చేయబోతున్నానండి. జంతికలు, మురుకులు అని కూడా అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బియ్యం పిండి అండి. ఇదిగో నేను షాప్ నుంచి రెడీమేడ్ రైస్ ఫ్లోర్ అనేది కొనుక్కున్నాను, తీసుకొచ్చాను. ఆ రైస్ ఫ్లోర్లో వాము, నువ్వులు, సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇట్లా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇదేమో మినప్పప్పు, తెల్ల మినప్పప్పే, గుండు మినప్పప్పు కుక్కర్లో ఉడికించి తీసుకున్నానండి. వీటి రేషియోస్ ఎలా అంటే 1 గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసెస్ బియ్య పిండి, ఆ రేషియోస్లో తీసుకొని నేను ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని నేను మిక్స్ చేసుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా మిక్స్ చేసుకున్నాను. ఇట్లా మిక్స్ చేసుకుంటూ నేను యాక్చువల్గా మినప్పప్పు మిక్సీలో రుబ్బేటప్పుడే నాకు మంచిగా కొద్ది కొంచెం వాటర్ పోసుకొని రుబ్బేసరికి నాకు మంచిగా ఫైన్ పేస్ట్ అయ్యింది స్మూత్గా. అదే బియ్యపిండిలో ఇలా కలుపుకుంటూ ఉంటేనే నాకు సరిపోయినట్టుంది. ఒకవేళ అవసరమైతే ఇంకా కొంచెం వాటర్ పోసుకొని ఇంకా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ జంతికలకి మంచిగా క్రిస్పీగా రావడం కోసం కాచి పెట్టుకున్న ఆయిల్ వేడిగానే ఉంది. ఇది కొంచెం ఎంత అవసరమో అంత కొద్దిగా వేసుకోండి. వేడిగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లాగా వేడి నూనె పోసుకున్నాక ఇట్లా మిక్స్ చేసి పెట్టుకున్నాను. దీని మీద ఏదన్నా క్లాత్ వేసి ఆర్ఎల్స్ ఏదైనా గిన్నె అయినా సరే ఇట్లా క్లోజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. కవర్ చేద్దాము. ఇది మనకి డ్రైగా అవ్వకుండా ఇలా సాఫ్ట్గా ఉండేలాగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత మెత్తగా కలిపా. మనకప్పుడు ఈజీగా గొట్టం దాంట్లో పెడితే జంతికలు వేసుకునే దాంట్లో మనకి ఈజీగా ఫ్లో అనేది వస్తుంది అనమాట. ఇందులో కొంచెం కారం తెలియడం కోసం లైట్గా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, క్యాస్ట్ ఐరన్ కడాయి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కూడా పోసుకుంటున్నాను డీప్ ఫ్రైకి.
ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇంకా వేసుకోవడం స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను జంతికలు వేసుకోవటానికి 3 హోల్స్ ఉన్నది తీసుకున్నాను. దీనికి లైట్గా ఆయిల్ అప్లై చేశాను. అండ్ ఈ లోపల వైపు కూడా నేను ఆయిల్ అప్లై చేసుకొని దీనికి కూడా ఆయిల్ రాసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆ పిండి పెట్టుకున్నప్పుడు మనకి ప్రెషర్ ఎక్కువ పడకుండా మంచిగా స్మూత్గా వెళ్ళిపోవడానికి. ఇప్పుడు వేస్తాను చూడండి ఫ్రెండ్స్. వాటర్లో హ్యాండ్ కొంచెం ఇట్లా లైట్గా తడుపుకొని ఈ పిండి ఇట్లా ముద్ద తీసుకొని ఇందులో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందులో పెట్టుకొని వేసుకుందాము.
యా.
ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే మనకి మళ్ళీ ఫిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకొక వాయి కూడా ఇట్లా పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఫ్రై అయ్యాయి ఆయిల్లో. ఇంకా అయిపోయినట్టే. ఈ కలర్ వస్తే చాలు ఫ్రెండ్స్, మీకు క్రిస్ప్గా వచ్చినట్టు తెలిసిపోతుంది. క్రిస్ప్గా వచ్చాయి ఫ్రెండ్స్. సౌండ్ మీకు వినిపిస్తుందో లేదో, అదిగో ఇట్లా రావాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, సెకండ్ వాయి కూడా అయిపోయింది. నూనె బాగా వాడ్చుకోవాలన్నమాట.
అలాగే ఫ్రెండ్స్, అలాగే ఈ వాయి అంతా వేసేసుకుందాము, ఓకేనా? కొన్ని జంతికలు వేసాను ఫ్రెండ్స్, రౌండ్గా 3 హోల్స్ ఉన్నది పెట్టా కదా, అవి కొన్ని అవి హాఫ్ వేసాను. ఇప్పుడు ఈ షేప్ పెడుతున్నాను, దీంతో ఇంకో హాఫ్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ షేప్ వేసుకుందాము, వేసేస్తున్నాను. ఫస్ట్ వాయి అయ్యింది, సెకండ్ వాయి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, జంతికలు రెడీ అయిపోయాయి. 2 షేప్స్లో వేసాను చూడండి, ఎంత క్రిస్ప్గా వచ్చాయో చూడండి చక్కగా. ఇలాగా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు ఫ్రెండ్స్, పళ్ళు ఊడిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా మంచిగా చక్కగా తినొచ్చు. అంత క్రిస్పీగా వచ్చే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. Thank you friends for watching my video. Please support me.